హాయ్ అందరికీ good morning. Welcome to our channel Shanthisweetyvlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే అస్సలు బాగాలేను. నా వాయిస్ వింటేనే మీకు అర్థమై ఉండొచ్చు. నాకే కాదు, మా ఇంట్లో అసలు ఎవ్వరికీ health బాగాలేదన్నమాట. సో health బాగాలేకపోయినా మన ఆడవాళ్ళకి పళ్ళు అయితే తప్పవు కదా. నా dayroutine ఎలా ఉంటుందో, ఈరోజు ఏమేమి చేశాను, ప్రతి ఒక్కటి ఈ బ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను. చిట్టి తల్లికి నార్మల్ డేస్లో అమ్మమ్మ తాతయ్య ఉంటే సరిపోతుంది. కానీ తనకి health బాగాలేదంటే మాత్రం ఖచ్చితంగా అమ్మ కావాల్సిందే. అస్సలు నా దగ్గర నుంచి 1 మినిట్ కూడా కదలదనమాట. సో ఇప్పుడే లేచింది. లేచిన వెంటనే ఫస్ట్ తన పనులే చేసేద్దాం అని చెప్పేసి అనుకుంటున్నాను. అందుకని ఫస్ట్ తనకైతే ముందైతే బ్రష్ చేయించేసాను అనమాట. తను బ్రష్ చేసిన తర్వాత వెంటనే తనకి ఇష్టమైన టిఫిన్ అయితే చేసేసాను. రవ్వ ఉప్మా అంటే తనకి చాలా చాలా ఇష్టం అనమాట. ఫస్ట్ నుంచి కూడా స్వీటీకి గోధుమ రవ్వ ఉప్మా అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా health కూడా బాగాలేదు కదా, ఇదైతే కొంచెం తింటుందని చెప్పి లైట్గా వేడిగా ఉన్నప్పుడే పెట్టేశాను అనమాట. స్వీటీకి తినిపించడం అంటే ఒక పెద్ద గగనం దాటినట్టే. అస్సలు ఫుడ్ అస్సలు తినదండి, చాలా చుక్కలు చూపిస్తూ ఉంటుంది. తనకి తినిపించేసిన తర్వాత మేము కూడా దోశలు వేసుకొని మంచిగా వేడి వేడి టీ తాగి ఒక 10 మినిట్స్ వరకు అలా రిలాక్స్ అయ్యాను అనమాట. అస్సలు ఓపికనే లేదు, ఎందుకో తెలీదు, సీజన్ వల్లనే ఏమో సడన్గా అందరికీ ఫీవర్స్ వచ్చేసాయి. ఇక్కడ చూడండి, మెడిసిన్ వేసుకోవడానికి నా కూతురు అయితే ఇంకొక చుక్కలు చూపిస్తుంది అనమాట. ఎలాగోలాగా 100 మాటలు చెప్పేసి తాపిచ్చేసాను అనమాట. ఇంకా నాకు కూడా ఫుల్గా హెడేక్గా ఉంటే వేడి వేడిగా టీ పెట్టుకొని తాగేసాను అనమాట. ఇక్కడ గ్రీనరీ అయితే అమ్మ వాళ్ళ ఇంట్లో నుంచి కిటికీలో నుంచి చాలా బాగుంటుంది. నాకు ఈ ప్లేస్ అంటే చాలా చాలా ఇష్టం. ఇక్కడ నుంచో నేను టీ తాగుతూ ఉంటానన్నమాట. టీ తాగి కాసేపు రిలాక్స్ అయ్యాను. ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు వేద్దామని వెళ్తే అస్సలు వాషింగ్ మిషన్ బాగానే లేదనమాట. health బాగాలేనప్పుడే ఇలాంటివి పాడవుతే ఎంత చిరాకు వస్తుందో కదా. ఇంకా చేసేది ఏముంది, బట్టలు అయితే అన్నీ నానబెట్టేసాను అనమాట. నానబెట్టి లోపలికి వచ్చి చూసేసరికి నా కూతురు అయితే తన సామ్రాజ్యం మొత్తం ఓపెన్ చేసేసింది అనమాట. పోనీలే ఒక 2 డేస్ మొత్తం పడుకునే ఉందన్నమాట. health అస్సలు బాగాలేదు తనకైతే. ఇప్పుడే లేచి కొంచెం ఆడుకుంటుంది. ఇంకా ఫ్రెష్ అయితే బాగుంటుంది అని చెప్పి ముందు తనకి హెడ్ బాత్ చేపిద్దాం. 2 డేస్ నుంచి అసలు హెడ్ బాత్ లేక ఫుల్గా పడుకొని మబ్బు మబ్బుగా ఉందన్నమాట. ఇంక ఇలా కాదని వేడి వేడి వాటర్ తోటి ముందు తల స్నానం చేయించాను అనమాట. ఇంకా తనకి రెడీ చేయించిన తర్వాత నేను కూడా వెళ్ళి స్నానం చేసేసి వచ్చాను అనమాట. ఎందుకంటే మళ్ళీ తనకి ఫుడ్ ప్రిపేర్ చేయాలని స్నానం చేసేసి వచ్చాను. రాగానే నాకెందుకో దీపం పెట్టుకోవాలనిపించింది. మంచిగా దీపం పెట్టుకున్నాను దేవుడికి. తెలీదంటే ఎందుకో నేను స్వీటీ విషయంలో చాలా వీక్ అయిపోతాను. కొంచెం తనకి health బాగాలేకపోయినా నా మనసు అసలు మనసులా ఉండదన్నమాట. హాస్పిటల్లో కూడా వర్క్ చేయలేను, అందుకే వెంటనే లీవ్ పెట్టేస్తాను. అన్ని విషయాల్లో స్ట్రాంగ్గా ఉండే నేను ఎందుకో తన విషయంలోనే చాలా వీక్ అయిపోతాను. నా స్ట్రెంగ్త్ తనే, నా మైనస్ కూడా తనే అనమాట. సో ఇక్కడ పూజ చేసుకున్నాక మంచిగా బట్టలన్నీ పిండేసి ఆరేసేసాను అనమాట.
అమ్మకు అస్సలు బాగాలేదండి, లేదంటే నన్ను ఒక్క పని కూడా చేయనివ్వదు. తనే లేచి అన్ని పనులు చేస్తుంది. తను కూడా పడుకొనే ఉందన్నమాట. ఇక్కడైతే నేను స్వీటీ కోసం కట్టె పొంగల్ చేస్తున్నాను. మిరియాలతోటి కొంచెం ఘాటుగా ఉంటుందని చెప్పి తన హెల్త్ కోసం అది చేస్తున్నాను. ఇక్కడ నాన్న కోసం అని చెప్పి కొంచెం చికెన్ ఫ్రై చేశాను. ఆఫ్టర్నూన్ లంచ్కి వస్తానని చెప్పారనమాట. స్పైసీగా ఉంటుందని ఆయన కోసం అది చేశాను. ఇక్కడైతే నేను కట్టె పొంగల్ చేస్తున్నాను. స్వీటీ కోసం కాబట్టి నేను స్పైస్ ఎక్కువగా యాడ్ చేయట్లేదు అనమాట. అందరికీ తెలిసిన ప్రాసెసే కాబట్టి నేను ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. సో ఇక్కడైతే నేను ఇది నార్మల్గా చేసేసాను అనమాట. తన టేస్ట్కి తగ్గట్టు మిరియాలు కొంచెం ఎక్కువగా వేసాను పౌడర్ లాగా చేసి. సో that తనకి కోల్డ్ కాఫ్ ఉంది కాబట్టి తగ్గుతుందని చెప్పేసి నెయ్యి అస్సలు యాడ్ చేయలేదు. ఇది చల్లారేలోపు నేనైతే ఒక స్వీట్ చేద్దామని అనుకుంటున్నాను అనమాట. నాకెందుకో బెల్లం పాయసం తినాలనిపించింది. 2 డేస్ నుంచి ఫుడ్ లేదు, ఏం లేదు, నోరంతా చాలా చేదుగా ఉంది. అమ్మ కూడా ఏం తినట్లేదు అనమాట. ఈ సగ్గుబియ్యం పాయసం అంటే అమ్మకి చాలా ఇష్టం. బెల్లం వేసి చేస్తే తనకి షుగర్ ఉంది కాబట్టి కొంచెం ఏదైనా తింటుందని చెప్పి నేను బెల్లంతో చేస్తున్నాను. ముందు డ్రై ఫ్రూట్స్ అన్నీ మంచిగా రోస్ట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. సగ్గుబియ్యాన్ని నేను ఒక 2 అవర్స్ ముందే నానబెట్టాను. అది బాయిల్ అవుతున్నప్పుడు నేను దాంట్లో వేసేసాను. ఇక్కడ నా కూతురు ఏం చేస్తుందని అప్పుడప్పుడు చూస్తూ ఉన్నాను. బొమ్మలు పెట్టుకొని మంచిగా ఆడుకుంటుంది. తర్వాత సగ్గుబియ్యం బాగా ఉడికిందనేసి బెల్లం ఏ కప్పుతో అయితే నేను సగ్గుబియ్యం తీసుకున్నానో ఆ కప్పుతోనే బెల్లం కూడా తీసుకొని మంచిగా బెల్లం అంతా కరిగేదాకా మిక్స్ చేసుకున్నాను అనమాట. బెల్లం అంతా కరిగిన తర్వాత డ్రై ఫ్రూట్స్ అయితే యాడ్ చేసుకున్నాను అనమాట. కొంచెం చల్లారనిచ్చుందామని పక్కన పెట్టేశాను. ఈ లోపల స్వీటీకి అయితే ఫుడ్ పెట్టేస్తున్నాను. 2 డేస్ నుంచి పాపం అసలు ఫుడ్డే తినలేదు. ఏం తిన్నా వామిటింగ్ అయిపోతుందన్నమాట. సో ఈరోజు అయితే కొంచెం వేడివేడిగా పొంగలన్నం మంచిగానే తినింది. నాకు సాటిస్ఫాక్షన్గా ఉందన్నమాట. పాయసం ఇక్కడ గోరువెచ్చంగా ఉన్నప్పుడే మనం పాలు మిక్స్ చేసుకోవాలన్నమాట, కాచి చల్లార్చినవి. సో that మనకి పాయసం గడ్డగట్టకుండా ఉంటుంది, బాగుంటుంది కూడా. చూసారా ఎంత ఎమ్మి ఎమ్మిగా చాలా బాగా వచ్చింది పాయసం, బాగా కుదిరిందనమాట. పక్కన పెట్టేసి స్వీటీని కాసేపు అయితే నిద్రపుచ్చేసాను. తినిన తర్వాత పడుకుంటుంది అనమాట. స్నానం చేశాక అస్సలు పడుకోదు, కాసేపు ఆడుకుంటూ ఉంటుంది. అందుకే నేను ఒకటేసారి ఫుడ్ పెట్టేసిన తర్వాత పడుకోబెడతాను. సో తను లేచే లోపల కిచెన్ అయితే క్లీన్ చేసేసాను అనమాట. ఈ స్టవ్ అయితే నా చిన్నప్పటిది, మా పెద్దక్క తిడుతూనే ఉంటుంది, అయినా అమ్మ అయితే ఆ స్టవ్ మాత్రం మార్చలేదు. సో అన్నీ మంచిగా క్లీన్ చేసేసిన తర్వాత ఇక్కడైతే నేను రెడీ అయిపోతున్నాను అనమాట. అస్సలు బాగాలేదు, అయినా ఎక్కడికి వెళ్తున్నాను అనుకుంటున్నావా? ఇంటి పక్కన ఆంటీ పూజ పెట్టుకున్నారు, వాయనంకి పిలిచిందనమాట. అయితే అమ్మ అస్సలు లెగలేకపోతుంది. నన్నన్నా వెళ్ళి తీసుకురమ్మంటే రెడీ అయ్యి వెళ్ళి వాయనం తీసుకొని వచ్చాను. నేను వచ్చేసరికి నా కూతురు లేచిందనమాట.
రాగానే డ్రెస్ అయితే చేంజ్ చేసుకొని తనకైతే ఆయిల్ పెడదామని కూర్చున్నాను. అసలు హెయిర్‌ని ఎవ్వరిని ముట్టుకోనివ్వదండి. చిన్న చిన్న అంటలు వచ్చేసాయి అనమాట. ఎందుకు గుండు చేయించలేదని రిగ్రెట్ అయితే నేను ఎప్పుడు బాధపడుతూనే ఉంటాను. సో దానివల్ల చిన్న చిన్నగా అంటలు వచ్చేసాయి అనమాట. హెయిర్‌ని ఎవ్వరిని ముట్టనివ్వదు. అప్పుడైతే చాలా ఏడుస్తుంది, బాధపడుతూ ఉంటాను నేనైతే. ఇంక ఇక్కడ మంచిగా వేడి నీళ్ళతో స్నానం చేయించి ఒక ఇడ్లీ తినిపించి సిరప్ వేసేసి పడుకోబెట్టేస్తాను అనమాట. ఇలా నా కూతురు నవ్వుతూ ఉంటే నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. కొంచెం డల్ అయినా నేను అస్సలు తట్టుకోలేనమాట. సీజన్ అస్సలు బాగాలేదు, అందరూ చాలా జాగ్రత్తగా ఉండండి. ఎస్పెషల్లీ పిల్లల్ని బాగా చూసుకోండి. ఎంత బాగాలేకపోయినా మన పనులు మనమే చేసుకోవాలి కదా, ఆడవాళ్ళకైతే తప్పుతుందా చెప్పండి. నా dayroutine అయితే ఇలా అయిపోయిందనమాట ఈ రోజుకి. సో అందరూ జాగ్రత్తగా ఉండండి మంచిగా. మీ అందరికీ ఈ బ్లాగ్ నచ్చినట్టయితే మాత్రం please like and subscribe to my channel guys. Thanks for watching.